శ్రీమాత్రే నమః. ఈ మూడు విషయాలను మీ జీవితంలో నుంచి తొలగించండి, లేదంటే కష్టాలు తప్పవట. ఆచార్య chanakya తన chanakya neetiలో ఒక వ్యక్తి విజయానికి అవసరమైన అనేక ఆలోచనల గురించి వివరించాడు. chanakya సూత్రాలను అనుసరించడం లేదా అతని సూత్రాలను గ్రహించడం ద్వారా మనం జీవితంలో గొప్ప మార్పును కనుగొనవచ్చు. అదేవిధంగా మన జీవితం నుండి కొన్ని ఆలోచనలను తొలగించాలి, లేదంటే ఏదో ఒక రోజు పెద్ద సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మన జీవితాలకు కూడా ప్రాణాంతకం కావచ్చు. chanakya ప్రకారం మనం మన జీవితం నుండి తొలగించాల్సిన మూడు విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయంలోకి వెళ్తే అందులో మొదటిది రుణం. మీరు అప్పులు చేసి ఉంటే లేదా మీరు అప్పుల ఊబిలో చిక్కుకున్నట్లయితే వీలైనంత త్వరగా ఆ రుణాన్ని చెల్లించాలని chanakya చెప్పాడు. అప్పుల పాలై జీవించే వ్యక్తి జీవితంలో సంతోషాన్ని పొందలేడు. అతని మానసిక స్థితి క్షీణిస్తుంది. మానసిక సమస్యలను ఎదుర్కొంటున్న వ్యక్తికి తరచుగా శారీరక సమస్యలు ఉంటాయి. రుణగ్రహీత ఆ అప్పు నుండి చాలా మానసిక ఒత్తిడిని తీసుకుంటే అతను మరణం వరకు కూడా వెళ్ళవచ్చు. ఈ కారణంగా మనం రుణం తీసుకుంటే వీలైనంత త్వరగా దాన్ని చెల్లించడానికి ప్రయత్నించాలి. రెండు, అనారోగ్యం. ఆచార్య chanakya ప్రకారం మనకు ఏదైనా రకమైన వ్యాధి వచ్చినా లేదా అనారోగ్యం ఒక వ్యక్తిని చుట్టుముట్టినట్లయితే మనం వీలైనంత త్వరగా వ్యాధి నుండి విముక్తి పొందాలి. ఆచార్య chanakya మాట్లాడుతూ అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు వీలైనంత త్వరగా నయం చేసుకోవాలన్నారు. chanakya ప్రకారం ఎవరికైనా వ్యాధి ఉంటే అతను మంచి చికిత్స తీసుకోవాలి. లేకపోతే ప్రస్తుతం చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కాలం గడుస్తున్న కొద్దీ మీ జీవితానికి మరింత హానికరంగా మారుతాయి. మూడు, శత్రువు. మీ చుట్టూ శత్రువులు ఉంటే లేదా శత్రువులు మీతో ఉంటే వీలైనంత వరకు వారికి దూరంగా ఉండండి. కానీ మనం అనవసరంగా శత్రువులను దగ్గరికి చేసుకోకూడదు. మనం మంచి మాటలతో, మంచి ప్రవర్తనతో స్నేహితులను గెలవాలి. శత్రువులను కలిగి ఉండటం మన జీవితానికి ప్రమాదం. శత్రువులు ఎప్పుడైనా మనకు హాని చేయవచ్చు. ఆచార్య chanakya ప్రకారం పైన పేర్కొన్న మూడు సమస్యలు ఉన్న ఏ వ్యక్తి అయినా అతని జీవితాంతం అదే సమస్యలను ఎదుర్కొంటాడు. ఈ సమస్యలు అతని జీవితానికి కూడా ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ మూడు విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి.